అందరికీ నమస్కారం. రేపు మధ్యాహ్నం 2 గంటలకు మన అందరి ఆరాధ్య నాయకుడు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఉప్పాడ సెంటర్లో మధ్యాహ్నం 2 గంటలకు భారీ బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. కావున కాకినాడ పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రతి జనసేన పార్టీ కార్యకర్త, జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా ఈ సభను విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి జనసేన పార్టీ కార్యకర్త కూడా ఈ సభను విజయవంతం చేస్తారని జిల్లా అధ్యక్షుడిగా మీ సోదర సమానుడైనటువంటి నేను మిమ్మల్ని అందరినీ కూడా ఈ సభ విజయవంతం చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నా.